Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఎన్ని రోజులకి టెస్ట్ అనేది చేసుకోవచ్చు, సో టెస్ట్ అనేది ఎలా చేసుకోవాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే నార్మల్గా మనకి రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న స్త్రీలకైతే వీళ్ళకి ప్రతి నెల కూడా రెగ్యులర్గా పీరియడ్స్ వస్తూ ఉంటాయి కదా.
వెళ్ళిపోదాం.
సో ప్రతి నెల రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చినప్పుడు వీళ్ళకి పద్నాలుగు రోజులకి అండం అయితే రిలీజ్ అవుతుంది. సో ఈ అండం రిలీజ్ అయిన తర్వాత నార్మల్గా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మనకి బాడీలో సజీవంగా ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటుందన్నమాట. సో స్పెర్మ్ అయితే త్రీ ఫోర్ డేస్ ఉంటుంది మనకి లోపలికి వెళ్ళిన తర్వాత. సో ఈ టైంలో మనం కలయిక జరిపినప్పుడు ఈ ఎగ్ అండ్ ఆ యొక్క స్పెర్మ్, ఈ యొక్క ఎగ్ అండ్ ఒక శుక్రకణం కలయిక జరిగినప్పుడు సో మనకి ఫెర్టిలైజేషన్ అవుతుంది కదా. సో ఫెర్టిలైజేషన్ అయిన తర్వాత సో అది మనకి గర్భాశయంలోకి వచ్చి ఆ యొక్క అండాన్ని అటాచ్డ్ అవ్వాలన్నమాట. సో ఎప్పుడైతే మనకి ఫెర్టిలైజేషన్ అవుతుందో ఇక ఇక అప్పటి నుంచే మనకి బాడీలో కొన్ని సిమ్టమ్స్ అయితే కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే మనకి ప్రెగ్నెన్సీకి సంబంధించిన కొన్ని హార్మోన్లు అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి అనమాట. ముఖ్యంగా ప్రొజెస్టిరాన్ హార్మోన్స్ ఇట్లా అవి రిలీజ్ అవుతూ ఉంటే అప్పటి వరకు మనం నార్మల్గా ఉన్న మన బాడీ అంతా కూడా ఆ అమ్మతనం కోసం చాలా తయారవుతూ ఉంటుంది అన్నమాట. అంటే మన బేబీ తీసుకునే ఆ ఫీడింగ్కి సంబంధించిన మన బ్రెస్టెస్ కానీ లేకపోతే ఆ పొట్ట కానీ ఇంకా చాలా రకాల హార్మోనల్స్ అయితే చేంజ్ అవ్వడం వల్ల మనకి కొన్ని కొన్ని సిమ్టమ్స్ అయితే బయటకు వస్తూ ఉంటాయి. అయితే కొందరి కొందరు వచ్చినప్పటికీ కూడా అంత ఈజీగా గుర్తుపట్టరు. కానీ ఎప్పుడైతే డేట్ అనేది మిస్ అయిపోతుందో, అంటే నార్మల్గా మనము ఫస్ట్ ఆ పీరియడ్ అనేది ఫస్ట్ డేట్ నాడు, అంటే నార్మల్గా జూలై ఫస్ట్కి మనకి పీరియడ్ వచ్చింది అనుకోండి, ఇక ఆగస్ట్ ఫస్ట్కి పీరియడ్ రాలేదు. ఆ తర్వాత అప్పుడు వాళ్ళు ఆ సిమ్టమ్స్ని అబ్జర్వ్ చేసుకుంటారనమాట. ఓహో ఇది ప్రెగ్నెన్సీ సిమ్టమా అని అప్పుడు అనుకుంటారనమాట. కానీ అంతకు ముందే మనకి ఎప్పుడైతే ఫెర్టిలైజేషన్ అవుతుందో సో అప్పటి నుంచే మనకు కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. కానీ వీటి గురించి కూడా నేను ఆల్రెడీ వీడియోస్ చాలా పోస్ట్ చేశాను, అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. సో ఆ సిమ్టమ్స్ అన్నీ అయిన తర్వాత సో మనకి ఎప్పుడైతే ఈ ఫస్ట్ డేట్ అనేది కంప్లీట్ అయిపోయింది, అయినా కూడా మనకి ఇంకా పీరియడ్ రాలేదు, మనకి ప్రతి నెల వచ్చే డేట్ దాటిపోయింది, ఇంకో టూ డేస్ చూస్తాం. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో ప్రతి డేట్కే కాకుండా కొంచెం అటు ఇటుగా కూడా వస్తూ ఉంటుంది, కొంచెం చూస్తామన్నమాట. చూసిన తర్వాత ఇక అప్పుడు వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది, ఓకే నాకు ప్రెగ్నెన్సీనా ఏంటి అసలు అని అన్ని అన్న ఫీలింగ్. అంటే మనకు అప్పటి వరకు ఏమి అనిపించదు, అంటే నార్మల్గా అనిపిస్తూ ఉంటుంది, ఓకే నేను ప్రెగ్నెన్సీనా ఏంటి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అట్లా వచ్చినప్పుడు మరి ఎప్పుడు టెస్ట్ చేసుకోవాలి, ఎన్ని రోజులకు టెస్ట్ చేసుకోవాలి అంటే నార్మల్గా ఫోర్ ఫైవ్ డేస్కి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవచ్చు. సో ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్న తర్వాత అది ఎలా చేసుకోవాలి అంటే, సో మనకి ముఖ్యంగా ఎర్లీ మార్నింగ్ యూరిన్తో టెస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి బయట ప్రెగ్నెన్సీ కిట్స్ దొరుకుతాయి, అవి తీసుకొచ్చుకొని ఎర్లీ మార్నింగ్ ఏంటంటే మనకి నైట్ అంతా మనము వాష్రూమ్కి అయితే వెళ్ళాం కదా, సో మనకి ఆ హెచ్సిజీ అనే ఆ హార్మోన్ లెవెల్స్ అనేవి పూర్తి స్థాయిలో మన బాడీలో రిలీజ్ అవుతాయి అనమాట. సో మనకి ప్రెగ్నెన్సీని ఈజీగా కన్ఫర్మ్ చేస్తాయి. సో అందుకనే ఆ యూరిన్తో మీరు టెస్ట్ చేసుకుంటే నార్మల్గా వన్ లైన్ వస్తే నెగిటివ్, అదే టూ లైన్స్ కనుక థిక్గా వస్తే అది పాజిటివ్ అని అర్థం అన్నమాట. సో కొంతమందికి ఏంటంటే ఆ వన్ లైన్ అనేది మంచిగా కనబడుతుంది అండ్ సెకండ్ లైన్ వచ్చేసి లైట్గా కనబడుతుంది అనమాట. ఇట్లా వచ్చినప్పుడు కూడా బాగా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, ఏంటి ఇలా వచ్చింది అసలు నేను ప్రెగ్నెన్సీ నాకు కాదా అనేసి. సో మీరు ప్రెగ్నెన్సీ కాకపోతే మీకు పూర్తి స్థాయిలో ఇంకా హెచ్సిజీ అనే హార్మోన్స్ అనేది అనేది రిలీజ్ బాడీలో కాలేదు అని అర్థం అనమాట. సో అప్పుడే మీరు ఓకే నాకు ప్రెగ్నెన్సీ కాదు అని మీరు నిర్ధారించుకోకుండా ఇంకో టూ డేస్ ఆగేసి ఆ తర్వాత మళ్ళీ టెస్ట్ చేసుకోండి, అప్పుడు మీకు పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత చేసుకోండి. ఒకవేళ ఫోర్ ఫైవ్ డేస్లో కూడా నేను ఇందాక చెప్పినట్లు లైట్ లైన్ రావడం అట్లా అనిపిస్తే ఇంకో టూ త్రీ డేస్ ఆగండి, టూ త్రీ డేస్ ఆగి మళ్ళీ చేసుకోండి, ఖచ్చితంగా వస్తుంది. లేదు పీరియడ్ మిస్ అయ్యి ట్వంటీ డేస్ అయింది, ఇట్లా థర్టీ డేస్ అయింది అయినా కూడా ఇంకా ప్రెగ్నెన్సీ పాజిటివ్ రావట్లేదు అంటే అది మీకు ప్రెగ్నెన్సీ కాదు, ఇంకేదో సమ్ ప్రాబ్లం, అంటే పీసీఓడికి సంబంధించో పీసీఓఎస్కి సంబంధించి ఇంకేదో ప్రాబ్లం ఉంటే మీకు పీరియడ్ ఆగిందని అర్థం అన్నమాట. సో అప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. సో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, లేదా పీరియడ్ ఆగింది పాజిటివ్ రావట్లేదు అన్నప్పుడు కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.